పోరాటం అనగానే చీకటికి వెలుగుకు మధ్య, లోకానికి ఆత్మీయ భక్తి జీవితానికి మధ్య మనకెదురవుతున్న ప్రతి పరిస్థితిలో ఒక పోరాటాన్ని మనం చూస్తూ ఉంటాం. పోరాటం అనేది మన నడవడికను బట్టి, మన జీవన విధానాన్ని బట్టి, మనం భక్తిలో ఎదగడాన్ని బట్టి ఆటోమేటిక్గా మన జీవితంలో ఎదురవుతుంది. పోరాటం అంటే మనం సృష్టించుకునేది కాదు. ఆత్మీయ పోరాటం ఎప్పుడు మనం సృష్టించుకోవాల్సిన అవసరత ఉండదు, దాని అంతటా అదే ఎదురవుతుంది. అది మనం భక్తిలో కొనసాగుతూ ఉండగా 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 సడన్గా అది ఎదురవుతుంది. అలా ఎదురైనప్పుడు తట్టుకొని నిలబడగలిగే సహనం, ఆ పరీక్షను గెలవగలిగే ఓర్పు, సమయస్ఫూర్తి, అంతటి వాక్య అనుభవం, లోతైన ప్రార్థనా జీవితం, భక్తి జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ప్రతి విధమైన శోధనను చాలా ఈజీగా త్వరితగతిని ఎదుర్కొని ఓర్చుకొని నిరీక్షణతో ముందుకు కొనసాగి వెళ్ళిపోతుంటారు. ఎవరైతే తట్టుకోలేక బలహీన పడిపోతారో బలహీనపడిన వారు ఓటమి పాలవుతారు. బలహీనపడిన వారు సత్యమును బట్టి అతిశయించలేరు. బలహీనపడిన వారు వాక్యమును బట్టి అతిశయించలేరు. వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే ఈ బలహీనతలు ఎదురవుతూ ఉంటాయో వాళ్ళు పోరాటంలో ఓడిపోతారు, పోరాటంలో ఓడిపోతారు. కానీ పోరాడాలి, పోరాడాలన్నది నా మాట కాదు. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు భక్తుడు ఒక విషయాన్ని తిమోతికి తెలియజేశారు. చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18 వచనం. ఒక్కరు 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 మాత్రమే.
నా కుమారుడవైన తిమోతి, నీ విశ్వాసమునకు మంచి
నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును, మొట్టమొదట కావాల్సింది విశ్వాసం. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును
విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై
మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై అన్నాడు.
నిన్ను
బాగా అర్థం చేసుకోండి. విశ్వాసం అనేది ఎలా వస్తుంది చెప్పండి, మీరు చెప్పండి, మీకు తెలిసిన సమాచారం చెప్పండి. విశ్వాసం అనేది ఎలా వస్తుంది? ఎలా వస్తుంది విశ్వాసం అనేది?
వినుట వలన విశ్వాసము కలుగు.
వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును, అంతే కదా. వినుట వల్ల విశ్వాసం వస్తుంది. ఆ వినడం అనేది యేసుక్రీస్తును గురించినటువంటి మాట. యేసుక్రీస్తును గురించినటువంటి మాట ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళకేమొస్తుంది? విశ్వాసం వస్తుంది. లోతుగా అర్థం చేసుకుంటారో విశ్వాసంలో మరింత లోతుకు వెళ్ళగలుగుతారు. ఎంత హృదయంలో భద్రం చేసుకుంటారో అంత బలమైన విశ్వాస సామ్రాజ్యాన్ని వాళ్ళ జీవితంలో, ఆత్మీయ జీవితంలో నిర్మించుకుంటారు. అంటే ఎక్కువ వాక్యం లోపలికి వెళుతుంటే ఎక్కువ ఆత్మీయ సామ్రాజ్యం బలమైన కోటలాగా, విస్తారమైన కోటలాగా మన హృదయంలో, మన హృదయ అంతరంగాలలో నిర్మించబడుతుంది, పునాది వేయబడుతుంది. అందుకే వినుట వలన విశ్వాసము కలుగును. ఎక్కువ వాక్యం వినాలి, ఎక్కువ వాక్యం నేర్చుకోవాలి, ఎక్కువ వాక్యంలో బలపడాలి. వాక్యం అంటే దేవుడు. వాక్యము ఏమై ఉండెను? దేవుడై ఉండెను. అంటే వాక్యం మన హృదయంలోనికి వెళుతుంది అంటే సాక్షాత్తు దేవుడే మన హృదయంలో కొలువై ఉంటున్నాడని అర్థం.
అర్థమైందా? రైట్. ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు? తిమోతి నీవు విశ్వాసమును అన్నాడు. విశ్వాసమును అంటే విశ్వాసంలో ఒక బలమైన కోటగా ఉండాలి అంటే ఎక్కువ వినాలి, నేర్చుకోవాలి. విశ్వాసము. రెండోది మంచి మనస్సాక్షి.
మంచి
ఈ మంచి మనస్సాక్షి అనగానే లోకానుసారంగా చెప్పబడేది కాదు ఇది. ఈ మంచి మనస్సాక్షి అనగానే స్వస్థ బుద్ధి, ఆరోగ్యకరమైన స్థితి, దేవుని వాక్యం వలన పవిత్రీకరించబడినటువంటి హృదయం, దేవుని వాక్యం వలన కట్టబడినటువంటి హృదయం, దేవుని వాక్యం వలన కడుగబడినటువంటి హృదయం, దేవుని వాక్యం వలన సంస్కరింపబడినటువంటి మనస్సాక్షి. అందుకే విశ్వాసము, విశ్వాసం ద్వారా మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చొప్పున, నిన్ను ఈ తిమోతిని గూర్చి పరిశుద్ధాత్మ ప్రేరణతో భక్తులు, ప్రవక్తలు ముందుగానే కొన్ని ప్రవచనాలు చెప్పేశారు.
మనసాక్షి నిన్ను గూర్చి ఈ మంచి పోరాటము
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడినటువంటి ప్రవచనాల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడాలని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగిస్తున్నాను అన్నాడు.
ఈ మంచి పోరాటములను వాటిని బట్టి అప్పగించుతున్నాను.
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడినటువంటి ప్రవచనాల చొప్పున నువ్వు మంచి పోరాటం పోరాడాలి. మంచి పోరాటం అంటే విశ్వాసము, మంచి మనస్సాక్షి లోపలుంటే మంచి పోరాటం నీ జీవితంలో చేయగలుగుతావు. నీ జీవితంలో ఏదైనా రావచ్చు, అది ఏ శోధనైనా కావచ్చు, ఏ శ్రమైనా కావచ్చు, ఏ కష్టమైనా కావచ్చు, ఎలాంటి కన్నీళ్ళైనా కావచ్చు, ఎలాంటి ఇరుకులైనా కావచ్చు, ఎలాంటి ఇబ్బందులైనా కావచ్చు, ఎలాంటి విపత్కర పరిస్థితులైనా కావచ్చు. వాటి గుండా ప్రయాణం చేస్తావా చేయవా అంటే అది నీ పోరాట పటిమ మీద ఆధారపడి ఉంటుంది. ఫైట్ ఆర్ ఫ్లైట్ అనేది గెలుస్తావా, పరిగెట్టి పారిపోతావా, ఎదిరిస్తావా, పారిపోతావా. పోరాడేవాడు ఏం చేస్తాడు? ఎదిరిస్తాడు, పారిపోడు. ఇప్పుడు ఎదిరించాలి అంటే లోపల ఏముండాలి? శక్తి ఉండాలి, ధైర్యం ఉండాలి. అలాగే వాటిని గెలవగలిగే నైపుణ్యాలు, నేర్పు సంపాదించుకుని ఉండాలి. ఆ నైపుణ్యం, నేర్పు లేకపోతే యుద్ధంలో గెలవలేరు కదా. అలాగే మీరు కూడా మీ భక్తి జీవితంలో <clears throat> ముందు విశ్వాసం, ముందు ఎలా ఉండాలి? విశ్వాసం ఉండాలి. ఆ తర్వాత మంచి మనస్సాక్షి. ఇప్పుడు ఇదే విషయాన్ని పేతురు గారు ఎంత స్పష్టంగా చెప్తున్నాడో ఒకసారి చూద్దామా? ఆయన మాటల్లో కూడా విందాం ఒకసారి. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు,
కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా
ఇక్కడ ఏమంటాడంటే ఆ రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు అన్నాడు.
శక్తి చేత కాపాడబడు మీ కొరకు
విశ్వాసం ద్వారానే దేవుని శక్తి వస్తుందట. ఆ దేవుని శక్తి చేతనే మనమందరం ఏమవుతాం? కాపాడబడతాం. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము, ఒక ఆస్తి పరలోకమందు భద్రం చేశాడు దేవుడు.
ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
ఒక స్వాస్థ్యాన్ని పరలోకమందు దేవుడు మనందరి కొరకు భద్రం చేశాడు, లేఖనాలు సెలవిస్తున్నాయి. అక్కడ ఏమంటాడంటే ఇందువలన మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు కానీ, అంటే మాకు పరలోకంలో ఆస్తి ఉంది, నా ప్రభు నా కోసం పరలోకంలో గొప్ప ఆస్తి సిద్ధం చేశాడు అని మీరు అందరూ ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. కానీ అవసరమును బట్టి.
అవసరమును బట్టి నానా విధములైన
చూసారా? అంటే ఒక అద్భుతమైన అవకాశాన్ని లేదా ఒక అద్భుతమైన స్థితిని, స్వాస్థ్యాన్ని మనం సంపాదించుకోబోతున్నప్పుడు కొంత పోరాటం ఉంటుంది జీవితంలో. పోరాటం లేకుండా అంత విలువైనవి మనకు దక్కవు. అంత విలువైనవి మనకి లభించబోతున్నాయి అంటే ఆత్మీయ స్థితిలో మనం అంత గొప్పదైన స్వాస్థ్యాన్ని పొందుకోబోతున్నాం. రక్షణ ద్వారా ముగింపుకు వెళ్లే సమయానికి పరలోకము అనే ఒక ఉన్నతమైన లోకాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అక్కడ ఏడుపు లేదు, దుఃఖము లేదు, కన్నీరు లేదు, నిత్య శాంతి, సమాధానము, సంతోషము, నిత్యానందాన్ని నీకు దేవుడు ఆ నిత్య జీవితంలో ఇవ్వబోతున్నాడు. Eternal life, ever lasting life అన్నాడు దాన్ని. అలాంటి గొప్పదైన ఆనందాన్ని నీకు అక్కడ సిద్ధం చేశాడని పేతురు భక్తుడు రాస్తున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో. అపోస్తులుడైన పేతురు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ విషయాన్ని నొక్కి చెబుతున్నాడు, రాస్తున్నాడు. అలాంటి ఒక స్వాస్థ్యం నీకు పరలోకమందు భద్రం చేయబడి ఉంది. ఆ స్వాస్థ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోబోతున్నావు. అందువలన మీరు ఆనందిస్తున్నారు.
ఇందువలన
కానీ అవసరమును బట్టి,
నానా విధములైన శోధనల చేత, నానా విధములైన శోధన ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము,
అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖం కలుగుతోంది అన్నాడు. మరి అంతే కదా, ఏదైనా ఒక విజయం లభించాలి అంటే, ఒక విజయాన్ని మనం సాధించాలి అంటే, ఒకటి మనం పొందుకోవాలి అంటే కొంత దుఃఖం అవసరమా కదా? కొంత దుఃఖం కావాలి. ఇప్పుడు మంచి బిడ్డ కావాలి, ప్రసవేదన ఉంటుందా ఉండదా? తల్లికి ఒక మంచి బిడ్డను చేతి ఎత్తుకుని ఆడించుకోవాలి జీవితాంతం నా బిడ్డ అని ఆనందపడాలంటే 9 నెలలు ప్రయాసపడాలా వద్దా? 9 నెలలు ప్రయాసపడాలి. 9వ నెల చివరిలో ప్రసవేదన అనుభవించాలి. ఆ ప్రసవేదన అనుభవించిన తర్వాత కదా బిడ్డ మన చేతికి వస్తాడు. ఇంకో మాట కూడా చెప్తాడు, ఒక రైతు భూమిలో పంట వేసినప్పుడు 6 నెలలు ఆ భూ ఫల సాయం కొరకు కనిపెడతాడట. 6 నెలలు కనిపెట్టిన తర్వాత 6 నెలలు లేదా సంవత్సరం తర్వాత ఆ విలువైన పంటను కోసుకొని తెచ్చుకుంటాడు. అంతవరకు ఆ భూఫలం కొరకు ఏం చేయాలి? కనిపెట్టాలి, దానికోసం శ్రమించాలి, కష్టపడాలి, చెమట కార్చాలి, ఎండలో మరగాలి, ఒళ్ళు వంచాలి, కష్టపడి పని చెయ్యాలి. అప్పుడు కదా 6 నెలలు లేదా సంవత్సరం తర్వాత ఒక విలువైన భూఫలాన్ని తెచ్చుకుని కొట్లలో నింపుకుంటాడు, ధాన్యాన్ని బస్తాల్లో పెట్టుకుని లోపల దాచుకుంటాడు, సమృద్ధిగా తినగలుగుతాడు. అలాగే నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలనుకుంటున్నటువంటి దేవుని పిల్లలందరూ కూడా, క్రైస్తవ సమాజం అంతా కూడా, దేవుని సమూహం అంతా కూడా, సంఘం అంతా కూడా గుర్తించాల్సినటువంటి ప్రాథమికమైన విషయం ఏమిటంటే, మీరు అవసరమును బట్టి కొంతకాలం మీకు శోధనలు అవి రకరకాలు ఉంటాయట. అందుకే నానా విధములైన శోధనలు అన్నాడు. క్రైస్తవ భక్తి జీవితంలో అందరికి వచ్చే శోధనలు ఒకలాగే ఉండవు. ఇది మీరు రాసి పెట్టుకోండి. నీ శోధన నా శోధన ఒకలాగే ఉంటుంది అనుకుంటున్నావేమో, అలా ఉండదు. ఎవరి శోధన వాళ్ళకు తగినట్టుగా ఉంటుంది. ఇప్పుడు నశించిపోయే బంగారమే అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుతుంది కదా. మరి అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడేటువంటి ఈ బంగారం గొప్పదైతే, మీ దృష్టిలో గొప్పదైతే దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం అన్నాడు.
దానికంటే అమూల్యమైన
చూసారా, బంగారం గొప్పదా విశ్వాసం గొప్పదా అని దేవుడిని అడిగితే దేవుడు అంటున్నాడు విశ్వాసమే గొప్పదంటున్నాడు. ఎందుకు విశ్వాసం గొప్పదంటున్నాడు? బంగారం నిన్ను పరలోకం చేర్చలేదు, ఈ లోకంలో నీకు బతకడానికి ఉపయోగపడుద్ది. నీ దగ్గర బంగారం ఉంటే అది తాకట్టు పెట్టుకునైనా బతకొచ్చు, బ్యాంకులో పెట్టుకునైనా డబ్బులు తెచ్చుకోవచ్చు, ఏదో రీతిగా మనకు అది ఉపయోగపడుతుంది. ఈ భూమి మీద బతుకున్నంత వరకు ఉపయోగపడుతుంది. అర్థమైందా? లేదా అలంకరించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా పలు విధాలుగా దాంతో మనం వాడుకోవచ్చు. కానీ ఈ విశ్వాసం అనేది ఈ లోకానికి మాత్రమే సంబంధించింది కాదు. ఈ లోకంలోనూ విశ్వాసం నిన్ను కాపాడుతుంది, నీకు ఉపయోగపడుతుంది, నిన్ను సంరక్షిస్తుంది, నిన్ను రక్షిస్తుంది. అలాగే పరలోకానికి కూడా నడిపించడానికి నీకు ఏది ఉపయోగపడుతుంది? విశ్వాసం ఉపయోగపడుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం కదా. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. దేవునికి ఒకడు ఇష్టుడు కావాలి అంటే అతను లోపల ఏముండాలట? విశ్వాసం ఉండాలి. విశ్వాసం అంటే వినుట వలన, దేవుని వాక్యం వినడం ద్వారా పుట్టిందై ఉండాలి. అది ఒరిజినల్. అది విశ్వాసంలో కూడా రెండు ఉన్నాయి. ఒకటి నకిలీ విశ్వాసం, రెండోది ఒరిజినల్ విశ్వాసం. ఒరిజినల్ విశ్వాసం ఎలా పుడుతుంది? కేవలం వాక్యం ద్వారా పుట్టేది మాత్రమే ఒరిజినల్ విశ్వాసం. అర్థమైందా? వాక్యము వినుట ద్వారా ఎవరి హృదయంలో అయితే విశ్వాసం పుడుతుందో అది ఒరిజినల్, నో డౌట్ అందులో. అందుకే వినుట వలన విశ్వాసము కలుగును అన్నాడు. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఎవరి హృదయంలో అయితే ఈ ఒరిజినల్ విశ్వాసం పుడుతుందో ఇది నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది. అలాంటి విశ్వాసము ఎవనికైతే ఉంటుందో వాడు దేవునికి ఇష్టడవుతాడు. ఎవరి హృదయంలో అయితే వాక్యం ఎక్కువ స్థిర నివాసం చేసి వాక్యంతో ఆ హృదయం కట్టబడుతుందో, వాక్యంతో ఆ హృదయం బలపరచబడుతుందో, వాక్యంతో ఆ హృదయం దీవించబడుతుందో, వాక్యంతో ఆ హృదయం ఆశీర్వదించబడుతుందో వాళ్ళు దేవునికి దగ్గర అవుతారు, దేవునిలో ఎదుగుతారు, ఫలభరితంగా వాళ్ళ జీవితాలు ఉంటాయి, ఆత్మీయంగా ఉంటాయి, వాళ్ళ ప్రార్థనలకు జవాబు లభిస్తుంది, వాళ్ళ ప్రతి సమస్యలో దేవుడు వారికి తోడుగా ఉంటాడు, వారి ప్రతి శోధనలో దేవుడు తప్పించుకునే మార్గాన్ని వారికి కలుగజేస్తాడు. ఒకానొక దినాన మరణిస్తాం, నిత్య జీవానికి వెళ్ళిపోతాం. అర్థమైందా? రైట్. ఇప్పుడు చదవండి. ఇక్కడ ఏమంటాడంటే, ఆ అంతకంటే అమూల్యమైన మీ విశ్వాసము, బంగారం కంటే సువర్ణము కంటే గొప్పదైన అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై.
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై.
జాగ్రత్త, పోరాటం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మంచి పోరాటం పోరాడమంటున్నాడు దేవుడు. ఈ మంచి పోరాటం ఎలాగంటే శోధనల చేత పరీక్షకు నీ విశ్వాసం నిలబడాలట. నీ విశ్వాసం ఎక్కడ నిలబడాలి? శోధనలు వస్తాయి. ప్రతి క్రైస్తవుడు శోధనలు ఎదుర్కొంటాడు. శోధన ఎదుర్కోవట్లేదు అంటున్నాడంటే అతడు క్రైస్తవుడు కాకపోయి ఉండాలి. నువ్వు నిజంగా విశ్వాసివైతే, బలమైన విశ్వాసివైతే, నీ హృదయంలో నిజంగా దేవుని వాక్యం బలంగా నాటబడి ఉంటే నీకు శోధన తప్పకుండా వచ్చి తీరుతుంది. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునా అని వాడు గర్జించు సింహము వలె వెదకుచు తిరుగులాడుచున్నాడు. అందరి శోధనలు ఒకలాంటివి కావు, రకరకాల శోధనలు వస్తాయి. అది ఏ రీతిగా వస్తుందో చెప్పలేం, ఎలా మనల్ని వెంటాడుతుందో చెప్పలేం, ఎలా మనల్ని పట్టుకుందాం అనుకుంటాడో చెప్పలేం. మొత్తమే శోధన అయితే వస్తుంది. ఈ శోధనలో మిమ్మల్ని వెంటాడుతున్నప్పుడు, ఈ శోధనలు మిమ్మల్ని ఆవరిస్తున్నప్పుడు, ఈ శోధనలు మీ మీదకి వస్తున్నప్పుడు, ఆ శోధనలన్నిటినీ ఎదుర్కొనే పరీక్ష నీ విశ్వాసం దానికి నిలబడాలట. అది మంచి పోరాటము, మంచి పోరాటము. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా ఒక మాట వ్రాయబడింది, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని.
అక్కడే అన్నాడు వెంటనే, విశ్వాసమును కాపాడుకుంటుని, అందువలన నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఇప్పుడు మంచి పోరాటం అంటే అర్థం ఏంటి? అవును, ఇదిగో ఇక్కడ చెప్తున్నాడు పేతురు భక్తుడు, శోధనలు చాలా వస్తాయి. ఈ ప్రతి విధమైన శోధన ఎదుర్కొని నిలబడగలిగే శక్తి, సామర్థ్యం, బలం, నిరీక్షణ, వివేచన, జ్ఞానం, సహనం, శాంతం, దీర్ఘశాంతం, ఇవన్నీ నీలో ఉండాలి. శోధన వచ్చింది కదా అని కృంగిపోకూడదు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, అన్నీ టెంపరీయే, not permanent. ఏది పర్మనెంట్ కాదు, అన్నీ ఆల్ are temporary. ప్రతిదీ కూడా కొంతకాలం ఉంటుంది. కాలం కొన్నిటిని పరీక్షిస్తుంది. నువ్వు నిలబడంతే తట్టుకొని నిలబడు, ఓర్చుకుని నిలబడు. కొంతకాలం ఓర్చుకో, ఓర్చుకో, ఓర్చుకుంటే ఆటోమేటిక్గా అది కాలప్రవాహంలో ఏమైపోతుంది? కొట్టుకుపోతుంది. చాలా విషయాలు పరిష్కారం అయిపోతుంటాయి. పరిష్కారం కాని సమస్యలంటూ ఈ భూమి మీద ఏమీ ఉండవు. ఏదో ఒక రూపంలో అవి పరిష్కారం అయిపోతాయి. నీ ఓర్పు ముఖ్యం, నీ సహనం ముఖ్యం. నువ్వు ఓర్పుగా సహనంగా నిలబడి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటే అవి జాగ్రత్తగా మాయమైపోతాయి. జాగ్రత్తగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏమైపోతాయి? మాయమైపోతాయి. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, మీ విశ్వాసము బంగారం కంటే గొప్పదైన అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలబడుతుంది, నిలబడాలి. ఇప్పుడు శోధన వచ్చినప్పుడు ఎవరి విశ్వాసం సన్నగిల్లిపోతుందో, శ్రమ వచ్చినప్పుడు ఎవరి విశ్వాసం సన్నగిల్లిపోతుందో వాళ్ళు ఓడిపోయారు పరీక్షలో. వాళ్ళు ఏమైపోయారు పరీక్షలో? ఓడిపోయారు. ఉదాహరణకి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, మనందరికీ తెలుసు. యోబు, యోబు భార్య. ఆస్తున్నప్పుడు ఇద్దరు సమానంగా అనుభవించారు. పంచభక్ష పరమాన్నాలు ఇంట్లో తింటున్నప్పుడు ఇద్దరు సమానంగా తిన్నారు. సుఖాలు ఉన్నప్పుడు సుఖాలలో ఇద్దరు సమానంగానే సుఖపడ్డారు. ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే ఆస్తిని అనుభవిస్తున్నారు. ఈయనేమో రాజు అయితే ఆమెమో రాణిలాగుంది, ఈయనేమో యజమాని, ఆమెమో యజమానురాలు. ఒకేలాంటి వాతావరణం ఇద్దరికీ ఉంది. దుస్తులు, ఆయన మంచి దుస్తులు వేసుకుంటున్నాడు, ఈమె కూడా మంచి దుస్తులు వేసుకుంటుంది. పిల్లల ప్రేమ, ఆయన ఎంత ప్రేమనైతే పొందుకుంటున్నాడో ఈమె కూడా అంతే ప్రేమను పొందుకుంటుంది. దాసదాసీలు, ఆయనకి ఎంతమంది అయితే సహకారం చేస్తూ, ఆయనకి ఎంతమంది అయితే దాస్యం చేస్తూ ఆయనకు సేవలు అందిస్తున్నారో అలాగే ఈమెకు కూడా సేవలు అందిస్తున్నారు చాలామంది. అలాగే గొడ్లు, ఎద్దులు, గోవులు, గొర్రెలు, ఇంకేవైతే ఉన్నాయో పశు సంపద. ఈ పశు సంపద ఆయన ఎంత అనుభవిస్తున్నాడో ఈమె కూడా అంతే అనుభవిస్తుంది. ఈ విధంగా ఆస్తి విషయంలో సమాన హక్కులు ఇద్దరు కలిగి ఉన్నారు భార్యాభర్తలు కనుక. బంధాల విషయంలో కూడా సమాన హక్కులు కలిగి ఉన్నారు, బాధ్యతల విషయంలో సమాన హక్కులు కలిగి ఉన్నారు. ఇద్దరూ చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు దేవుని కృపలో, ఇద్దరు చాలా ఆనందంగా బ్రతుకుతున్నారు. కానీ ఒకనొక దినాన వాళ్ళ కుటుంబం మీదకి శోధన వచ్చింది. వాళ్ళ కుటుంబం మీదకి శోధన వచ్చింది. నేను అంటాను, వాళ్ళ కుటుంబానికి పరీక్ష మొదలైంది. విశ్వాసం బలంగా ఉంటే ఎలాంటి శోధనైనా సరే నువ్వేం చేయొచ్చు? ఎదుర్కోవచ్చు. అందుకే బలమైన విశ్వాసం కావాలి, తర్పీదు కావాలి, శిక్షణ కావాలి, నైపుణ్యం కావాలి. శోధన అందరిది ఒకటే. ఇప్పుడు యోబు గారికి శోధన వచ్చిందంటే ఆయనకు వచ్చిన శోధన లాంటిదే ఇంచుమించు వాళ్ళ ఆవిడ కూడా భరిస్తుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళ ఆవిడకి యోబుకున్నంత శోధన లేదు, కొంత తక్కువే ఉంది.
ఏ శోధనకైనా సరే కృంగిపోయి బాబోయ్ బాబోయ్ అని ఏడవకూడదు. శ్రమదినమున కృంగినవాడు, శ్రమదినమున కృంగినవాడు చెప్పండి ఏమవుతాడు? చేతకానుడు అయిపోతాడంట. శ్రమదినమున కృంగినవాడు ఏమైపోతాడంట? చేతకానుడు అయిపోతాడు. నువ్వు చేతకానుడువా? చేతకాని దానివా? తట్టుకొని నిలబడతావా? తట్టుకొని నిలబడాలి. అందుకే శ్రమదినమున కృంగిపోకు. శ్రమలు వస్తాయి, రాని రాని. మనిషి జీవితంలో సుఖము పర్మనెంట్ కాదు, కష్టము పర్మనెంట్ కాదు. ఇవి పాసింగ్ క్లౌడ్స్ లాంటివి, అలా పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సుఖదుఖములను దేవుడు జతపరిచాడట మానవ జీవితానికి. ఈ మానవ జీవితానికి, మానవుడి బ్రతుకనే ఒక బండికి సుఖాన్ని దుఃఖాన్ని దేవుడు ఏం చేశాడు? జతపరిచాడు. ఒక పాసింగ్ క్లౌడ్స్ లాగా లైఫ్ ఎప్పుడూ ఒకలా ఉండదు కదా, అలా వెళతా ఉంటుంది, వెళతా ఉంటుంది, వెళతా ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటాయి, కొన్ని రోజులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రోజులు చీకటిగా ఉంటాయి, కొన్ని రోజులు వెలుగుమయంగా ఉంటాయి, కొన్ని రోజులు సంతోషాన్ని అనుభవించవచ్చు, కొన్ని రోజులు దుఃఖంగా ఉండా ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఏమో చెప్పలేము, ఏదైనా జరగవచ్చు. సరే, ఎలాంటి స్థితి వచ్చినా సరే గెలవాలి, ఓడిపోకూడదు. ఏమవ్వాలి? గెలవాలి, ఓడిపోకూడదు, ఓడిపోకూడదు. అంత స్ట్రాంగ్ మెంటాలిటీ కావాలి, స్ట్రాంగ్ మైండ్ సెట్ కావాలి, బేరింగ్ కెపాసిటీ ఉండాలి. రైట్, చూద్దాం ఇప్పుడు.
అతని భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా?
అతని భార్య వచ్చింది, నీవు ఇంకనూ యథార్థతను వదలకు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, కష్టం వస్తే యథార్థత వదిలేయాలా? కష్టాలు వస్తే యథార్థత వదిలేయాలా? కన్నీళ్ళు వస్తే యథార్థత వదిలేయాలా? విలువలు కోల్పోవాలా? మరేంది? ఆవిడ మనస్తత్వం అలా మారిపోయింది, చంచలం అయిపోయింది, చంచలం చంచలం. నీవు ఇంకనూ యథార్థతను వదలకు ఇందువా?
దేవుని దూషించి
ఎంత చెడ్డ మాట మాట్లాడుతుంది చూసారా? ఎంత చెడ్డ మాట మాట్లాడుతుంది. ఎవరిని తిట్టమంటుంది?
దేవుని
ఎవరిని తిట్టమంటుంది? దేవుని తిట్టేయి, ఈజీ కదా. దేవుని తిట్టేయి, దేవుని దూషించేసి చచ్చిపో బా అంటే ఇంక నువ్వు పనికిరావనే కదా.
మరణము కమ్మెనను.
చచ్చిపో అంటే అర్థం ఏంటి? ఇంకెందుకు బతకడం, చచ్చిపో. ఆ చచ్చిపోయే ముందు ఏం చేసి చచ్చిపో?
దేవుని దూషించి
అసలు అది పాపమా కదా? అసలు యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
ఉచ్చరించ.
వ్యర్థంగా ఉచ్చరిస్తేనే దాన్ని ఏమన్నాడు? పాపం అన్నాడు. యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తేనే పాపం అన్నాడు. అలాంటిది ఏమంటుంది? వ్యర్థంగా ఉచ్చరించడం మాట పక్కన పెట్టు, సర్వోన్నతుడైన దేవుని నామాన్ని దూషించు నువ్వు అని ప్రేరేపిస్తుంది. అదొక రాంగ్ మోటివేషన్. ఏదో విధంగా మోటివేట్ చేస్తుంది భర్తని, నువ్వు దూషించి చచ్చిపో, దూషించి చచ్చిపో. కొన్ని సందర్భాలలో మీరు వీక్గా ఉంటే దుష్టుడు మీకు రాంగ్ డెసిషన్స్ తీసుకునేటువంటి ప్రేరేపణ పుట్టిస్తుంటాడు. జాగ్రత్త. నువ్వు వీక్గా ఉన్నావా దుష్టుడు దెబ్బ కొడేస్తాడు. నువ్వు ఎప్పుడు వీక్ అయిపోయావో అప్పుడే నీకు ఒక చెడ్డ ఆలోచన ఇస్తాడు. ఆ వీక్ పొజిషన్లో ఆ వీక్ మైండ్ సెట్ కలిగి ఉన్నప్పుడు వాడిచ్చే చెడ్డ ఆలోచన ఒకవేళ తెలియక తీసేసుకున్నావు అనుకో, లైఫ్ మొత్తం ఏమైపోద్ది? కొలాప్స్ అయిపోద్ది. చాలామంది చూడండి, బాధలో ఉన్నప్పుడు తప్పు నిర్ణయాలు తీసేసుకుంటారు. చచ్చిపోదాం అనుకుంటారు, అదా గదిలోకి వెళ్ళిపోతారు, ఫ్యాన్కి ఏదో పార్చర్ ముడేస్తారు, ఊరితాడు పెట్టేసుకుంటారు, పీట తన్నేస్తారు. పీట తన్ని ఊగుతూ గాలిలో ఉండగా నిర్ణయం మారద్ది.
ఏమని? పిల్లలు గుర్తొస్తారు, భర్త గుర్తొస్తాడు, అయ్యో బతుకుదాం అనుకుంటారు. ఇంకేం బతుకుతావు, నీ మొహం సగం తెచ్చావు, ఇంకా ఊపులా అట్లా ఇంకా బిగిసిపోద్ది, మొత్తానికి పోతావు. అందుకే ఇప్పుడు పిచ్చి పనులు చేయకూడదు. అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అంటే వెంటనే బయటికి పోవాలి, పరిగెత్తుకుని పోవాలి బయటికి పోయి ఎవరొకరిని పిలిచి వాళ్ళకి చెప్పాలి, ఇలాంటి ఆలోచన నాకు వస్తుందే బాబు అని. అప్పుడు సెట్ అయిపోద్ది. కొంతమంది ఇంకా అదంతా చేయరు. వీక్గా ఉన్నప్పుడే దుష్టుడు చెడ్డ ఆలోచనలు పుట్టిస్తాడు. జాగ్రత్త సుమా, అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ ప్రసంగం మీ జీవితానికి అంతటికి అవసరం. మీకే కాదు, లైవ్లో వింటున్న వాళ్ళకి కూడా చాలా అవసరం ఈ ప్రసంగం. వీక్గా ఉన్నప్పుడు దుష్టుడు అటాక్ చేస్తాడు. ఇంకా వీక్ సిస్టంలో ఏదో తప్పు నిర్ణయం తీసేసుకుంటావు తొందర తొందరగా. అందుకే తొందరపాటు నిర్ణయాలు అంటారు. ఎప్పుడైనా విన్నారవి? విన్నారు ఈ పదం? ఏ నిర్ణయం అది? తొందరపాటు నిర్ణయం. అయ్యయ్యో అనవసరంగా తొందరపడిపోయిందండి, అనవసరంగా తొందరపడిపోయాడు, అయ్యో అనవసరంగా నేను ఎందుకు తొందరపడ్డాను అనుకుంటాను. ఇప్పుడు తొందర పడకముందే ఆగాలి. అందుకే వీక్గా ఉన్నప్పుడు ఏ నిర్ణయం త్వరపడి తీసుకోకూడదు. రాబోయే రోజుల్లో ఎన్ని శ్రమలు రాబోతున్నాయో మనకు తెలియదు. అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నాడు అపోస్తుడైన పౌలు. కాబట్టి శ్రమనైనా, శోధనైనా, వేదనైనా, దుఃఖమైనా, ఇరుకైనా, ఇబ్బందైనా ఇవేవి ఎనదగినవి కావు. చులకని శ్రమ అన్నాడు. ఇవేవి ఎనదగినవి కావు. క్రీస్తు యేసునందున్న విశ్వాసము చేత బలవంతుడవు కము. బలవంతుడుగా నిలబడు, బలవంతురాలిగా నిలబడు. ఈ రోజు నుంచి చెప్పుకో నీ మనసుతో నువ్వు, మనసా ఎలాంటి శోధన వచ్చినా ధైర్యంగా నిలబడు. అర్థమైందా? అంతేగాని నా మనసు పిచ్చిది గిచ్చిది అనుకో, నా మనసు అటుపోద్ది ఇటుపోద్ది ఇటుపోద్ది కూడా తెలీదు అనుకో. నీ మనసు నేను నడుము కట్టుకుని విశ్వాసమందు స్థిరుడుగా, స్థిరురాలిగా, కదలని స్థితిలో నిలబడు. దేవుని పనిలో కొనసాగు, ఆయన చిత్తమును నెరవేర్చు, ఆయన సంకల్పానుసారంగా జీవించు. అప్పుడు వాడబారని మహిమ కిరీటం నువ్వు పొందుకుంటావు. నీ విశ్వాసం స్థాయి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఏమవ్వాలి? పెరగాలి, తరగకూడదు. ఎదగాలి, నువ్వు దిగజారిపోకూడదు. గెలవాలి, గెలిపించాలి, పడిపోకూడదు. అనేక మందికి స్ఫూర్తిగా నిలబడాలి, స్ఫూర్తిదాయకంగా నిలబడాలి.